మళ్ళీ వచ్చే వారం మనం ప్రారంభిస్తాం.
మరి మాకు గుర్తులేదు.
ముఖ్యంగా
లేదమ్మా, మా చిన్నోడట అలానే తెంపాడంట. ఆ మీద కొనుక్కున్నాడు 10 రోజులు. నాకు ఇష్టం.
ఈ యొక్క చాలామందికి సందేహం ఉండేటువంటి యొక్క ప్రశ్న ఏమంటే, ఈ ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎందుకు ఈ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎందుకు మనం కొనసాగించాలి? ముఖ్యమైనటువంటి ఒక కారణం. ఎన్నో కారణాలు ఉన్నాయి ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మనం చేయడం కోసం. కృష్ణుడు భగవద్గీతలో చెప్తూ ఉన్నాడు, నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావన నచా భావిత శాంతి అశాంతస్య కుతః సుఖం. సో ఈ యొక్క భగవంతునితో మనం సంబంధం లేదంటే శాంతి సుఖం అనేది మనకు ఉండదు. మానవ జన్మలో మనం ఈ యొక్క భక్తియుక్త సేవను మనం ఆచరించలేదంటే శాస్త్రం చెప్తూ ఉంది, ఇది కేవలం మండనం లోకరంజనం, అప్రాణహి దేహస్య మండనం లోకరంజనం, అంటే శవానికి అలంకారం లాగానే చెప్పబడింది. వైదిక సంస్కృతిలో వాస్తవానికి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ యొక్క తరతరాలుగా వచ్చినటువంటి యొక్క సాంప్రదాయం అది. సామాన్యంగా ప్రజలు ధర్మం, అర్థం, కామం, మోక్షం దీని గురించి తెలుసుంటుంది. అంటే ఈ యొక్క మానవ జన్మ వచ్చింది మోక్షం కోసం అనే ఒక ఉద్దేశం ప్రతి ఒక్కరికి నార్మల్ అనమాట. అది మనం ఉపన్యాసం ద్వారా చెప్పాల్సిన అవసరం లేదు, చిన్న వయసులోంచే ప్రజలు అర్థం చేసుకుంటారు. కానీ దురదృష్టవశాత్తు ఆధునిక కాలంలో ఉన్నటువంటి ఈ మెకేలే విద్యా విధానం ద్వారా బ్రిటిష్ వాళ్ళు, తర్వాత ఈ పాశ్చాత్యులు మన యొక్క భారతదేశంలో వచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి విద్యా విధానం, జీవన విధానం అన్నీ మార్చివేశారు వాళ్ళు. సో దాని ద్వారా ఆ ప్రజల్లో ఉన్నటువంటి యొక్క ఈ ఆలోచన విధానం అనేది మారిపోయింది. వైదిక సంస్కృతిలో ప్రజలకు తెలుసు, కేవలం తిండి కూడు గుడ్డ కోసమే జీవించడం కాదు మనం. ఆ తిండి కూడు గుడ్డ అనేది భగవంతుడు ఇస్తాడు. నిత్యో నిత్యానాం చేతనోశ్చేతనానాం ఏకో బహునాం యో విధిధాతు కామాన్, అంటే ఒకరే అందరినీ పోషిస్తూ ఉన్నాడు.
మన నిత్యో నిత్యాన, మనంతా ఆత్మ నిత్యం, బట్ అందరికీ పైన ఆయన నిత్యుడు. చేతనశ్చేతనాన, మన చైతన్యం ఉంది, మన అందరి చైతన్యం ఆయన పైన ఉంది, ఆయన ద్వారానే వస్తుంది. ఏకో బహూనాం యో విధిధాతు కామాన్, ఒకరే అందరినీ పోషిస్తూ ఉన్నాడు ఆయన కృష్ణుడు. సో ఇక్కడ కృష్ణ ఏం కావాలనుకుంటున్నాడంటే, ఆయన అందరినీ పోషిస్తాడు ఎలాగో. ఈ యొక్క 84 లక్షల జీవరాశులు వెరైటీస్, 84 లక్షల రకాలు, ప్రతి జీవరాశిలో ఎన్నో కోట్లు ఉంటాయి. కొన్ని కోటాను కోట్ల జీవులందరినీ కూడా ఆయనే పోషిస్తూ ఉన్నాడు. ఎలాగైనా పోషిస్తాడు ఆయన. అహం బీజ ప్రదపిత, ఆయనే తండ్రి, ఆయనే పిత, తల్లి తండ్రి అని చెప్తూ ఉన్నాడు ఆయన. ఆయనే గురువు అని కూడా చెప్పొచ్చు. సో కృష్ణుడు ఆయన యొక్క ఆనందాన్ని ఇనుమడింపజేయడం కోసం ఆయన ఇంకా నిత్య నూతనమైనటువంటి ఆనందం ఎప్పుడు ఆయన కలుగుతూ ఉంటుంది. కానీ ఇంకా ఇనుమడింపజేయడం కోసం ఆయన స్వాంశ విభిన్న అంశాలుగా ఆయన విస్తరించారు. స్వాంశ అంటే ఆయన యొక్క సొంత విస్తరణలు, విష్ణువు యొక్క అవతారాలన్నీ, మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, అనంత కోట్ల అవతారాలు ఉన్నాయి, అవన్నీ స్వాంశ. విభిన్న అంశ అంటే మనం ఈ జీవులు. సో ఈ జీవులుగా విస్తరించి అన్ని జీవులుగా విస్తరించారు ఆయనే. సో ఆయన యొక్క దివ్య ప్రకాశం నుంచి వెలువడినటువంటివి, విస్తరించినటువంటివి. సో ఈ జీవులు దేనికోసం విస్తరించబడ్డారంటే ఆయన యొక్క ఆనందాన్ని ఇనుమడింపజేయడం కోసం. ఇంకా ఆయన ఆత్మారాముడు, ఆనందంగా ఉంటారు, ఎవరూ అవసరం లేదు. కానీ ఇంకా ఆయన యొక్క లీలల్లో ఇంకా ఎన్హాన్స్ చేయడం కోసం ఆయన స్వాంశ విభిన్నాంశాలుగా ఆయన అవతరించాడు. సో మనం విభిన్న అంశలం అంటే కృష్ణుని యొక్క అంశలం. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనశ్షష్టింద్రియాన్ని ప్రకృతి స్థాని కర్షతి. మనందరం కూడా సనాతనంగా ఆయన యొక్క అంశలం, పార్ట్ అండ్ పార్సల్ అని అంటారు ఇంగ్లీష్లో. సో దాని ఒక మిషన్ ఉందనుకోండి, ఆ మిషన్లో ఎన్నో రకాల పార్ట్స్ ఉంటాయి. ఆ పార్ట్స్ అన్నీ కూడా దానికి సంబంధించినటువంటి విభాగాలు. సో అదేవిధంగా మనం భగవంతుని యొక్క అంశలం, అంశ అంటే దాని యొక్క మీనింగ్ అది. సో ఆయన యొక్క ఆనందం కోసమే ఈ యొక్క జీవులందరూ కూడా ఉన్నారు. మన యొక్క ముఖ్య కర్తవ్యం, విద్యుక్త ధర్మం ఆయనకు నిరంతరం సేవ చేయడమే. మరి సేవ చేయడం వల్ల బెనిఫిట్ ఏమి? సేవ చేయడం వల్ల ఈ జీవి కూడా ఆనందం ఉంటుంది. సో ఏ విధంగా అంటే భాగవతంలో ఇది ఎన్నోసార్లు ఉదాహరణ ఇవ్వబడింది. యథాతర్మూల నిషేచనేన త్రిప్యంతి తస్కంద భుజోపశాఖ ప్రాణోపహారచ్చ యథేంద్రియానాం సర్వామపరణాం అచ్యుతేజ్య. అంటే ఈ యొక్క రెండు ఉదాహరణలు ఇవ్వబడ్డాయి భాగవతంలో. ఎప్పుడైతే చెట్టు వేర్లకు మనం నీళ్లు పోస్తామో ఆ శాఖలు, కొమ్మలు, పండ్లు అన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి వేర్లకు నీళ్లు పోయడం ద్వారా.
కొమ్మలకు ఆకులకు పోయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మన ఉదరానికి ఆహారాన్ని తీసుకోవడం ద్వారా శరీరం యొక్క అవయవాలన్నీ కూడా పుష్టిగా ఉంటాయి. సో ఆ విధంగా ఆ యొక్క జీవి ఎవరైతే భగవంతుడి ద్వారా విస్తరించారో నిరంతరం కృష్ణు యొక్క సేవలో, భగవంతుని యొక్క సేవలో నిరంతరం నిమగ్నం అవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఆ జీవి ఉంటుంది. సో అందువల్ల ఆ జీవి ఎప్పుడూ దేనికోసం సృష్టించబడింది, జీవుని యొక్క అస్తిత్వం ఏంటంటే సహజ స్వభావం ఏమంటే చెప్పబడింది, జీవేర స్వరూపమే కృష్ణేర నిత్యదాస్. అది నిత్యమైనటువంటి ఆ దాసునిగా చెప్పబడింది. నిరంతరం ఆ సేవ చేయడమే దాసునిగా ఉండడం ఆ జీవుని యొక్క సహజమైనటువంటి యొక్క స్వభావం. కానీ దురదృష్టవశాత్తు ఈ జీవికి నేను నాది అనే ఒక భావన కలిగింది. ఎలా అది? ఆ కృష్ణుడే అనుభవిస్తున్నాడు, నేనెందుకు అనుభవించకూడదు? సహజంగా కృష్ణుడు సేవ చేయడంలో అనుభవిస్తాడు, కానీ ఈ యొక్క జీవి కొంచెం అసూయ అనేది కలిగింది కొంచెం. కృష్ణుడు ఎందుకు అన్ని అనుభవిస్తున్నాడు, నేను ఎందుకు అనుభవించకూడదు? కానీ జీవి యొక్క స్వభావం అది కాదు. ఆయన కృష్ణుడిగా ఉండలేదు, ఈశ్వరునిగా ఉండలేదు. సో అయినప్పటికీ ఈ జీవుడి కోరికలు ఎప్పుడైతే ఈ జీవి కోరిక కలిగిందో అప్పుడు భగవంతుడు అనుకున్నాడు, ఓకే ఈ జీవి నేను లేకుండా ఆనందించాలని ప్రయత్నించాలనుకుంటుంది, సరే ప్రయత్నించనేసి ఈ యొక్క భౌతిక సృష్టిని సృష్టించడం జరిగింది. ఎప్పుడైతే ఈ భౌతిక సృష్టి అనేది సృష్టించబడిందో సో ఇక జీవి ఆ త్రిగుణాల ద్వారా త్యాధ్యాత్మం చెందింది. ఈ యొక్క దేహాలు ఇవ్వబడ్డాయి, 84 లక్షల శరీరాలు ఇవ్వబడ్డాయి, వేరు వేరు శరీరాలన్నీ కూడా ఇవ్వబడ్డాయి. సో ఆ విధంగా ఈ యొక్క జీవి ఆ 84 లక్షల జీవుల్లో నేను అనుభవించాలా కృష్ణునిలాగానే భావిస్తూ పరిభ్రమిస్తూ ఉంది. నేను మాట్లాడే బేసిక్ ఫిలాసఫీ, అదే భగవద్గీత యొక్క ఫిలాసఫీ, అది అందరికీ తెలిసి ఉండాలి. చాలామంది మీరు వినుండొచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ మనం వినడం చాలా మంచిది, ఎందుకంటే దీన్ని మనం మర్చిపోవచ్చు. ఈ బేసిక్ ఫిలాసఫీ, బేసిక్ తత్వం మనకు అర్థమైందంటే మనం భగవద్గీత ఎంటర్ అవ్వచ్చు. సో ఎప్పుడైతే కృష్ణుడు ఓకే నీ ఇష్టం, నువ్వు ఇక్కడ ఉంటే నువ్వు ఆనందపడతావు, లేదు నువ్వు సపరేట్గా ప్రయత్నించని పంపించడం జరిగింది. సో ఈ భౌతిక సృష్టి వచ్చిన తర్వాత ఎన్నో రకాలుగా మనం <clears throat> పరిభ్రమిస్తూ ప్రయత్నిస్తున్నాం, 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 వెతికి వేసారిపోతున్నాం. సో ఇక జీవి ఆనందాన్ని పొందలేకపోతుంది. సో అర్థమైంది జీవికి. సో నా యొక్క స్వభావం నేను భగవంతుని యొక్క సేవ చేయడం, నేను ఆ సేవను వదిలేసేసి నేను వ్యక్తిగతంగా ఆనందంగా ఉండాలని ప్రయత్నిస్తున్నాను. సో అది సాధ్యమవ్వదు.
సో అందువల్ల ఈ యొక్క జీవి అర్థం చేసుకుంది, నేను తిరిగి ఈ యొక్క భగవంతుని యొక్క సేవలో నిమగ్నం అవ్వాలా. ఎప్పుడైతే ఆ కోరిక వచ్చిందో ఇమీడియట్లీ భగవంతుడు భక్తులను పంపిస్తాడు ఆయనకు సాంగత్యం ఇవ్వడానికి. భగవద్గీతను ఏదో విధంగా పంపిస్తాడు భక్తుల ద్వారా. ప్రామాణికమైనటువంటి గురువును పంపించడం జరుగుతుంది జీవి యొక్క కోరిక ద్వారా. ఎందుకంటే ఈ భగవంతుని సేవ చేయడం అంటే మళ్ళీ ఎన్నో కోట్ల జన్మల్లో మనం ఈ భౌతిక అస్తిత్వంతో ఉన్నాం, డైరెక్ట్గా కృష్ణుడు సేవ చేయడం మన కష్టం. సో అందువల్ల ఆధ్యాత్మిక గురువు యొక్క ఆధ్వర్యంలోనే మనం సేవ చేయగలుగుతాం. సో అప్పుడు ఆధ్యాత్మిక గురువు యొక్క ఆశ్రయాన్ని పొందడం మన కోరిక కలిగినప్పుడు సో గురువును పంపిస్తాడు కృష్ణుడు. చూడండి, ప్రభుపాద వారు అమెరికా వెళ్ళారు, ఆయన ప్రపంచమంతా తిరిగారు. అలాంటి మహాత్ములను కృష్ణుడు ఆధ్యాత్మిక లోకం నుంచి ఈ భౌతిక లోకానికి పంపిస్తారు ఈ బద్ధ జీవులను ఉద్ధరించడానికి. సో వాళ్ళు కరుణతో, కృపతో, దయతో ఈ జీవులందరికీ అపారమైనటువంటి కృపను వర్షించడం కోసం వాళ్ళు మనస, వాచ, కర్మన నిరంతరం కృష్ణుని సంతృప్తిపరచడానికి ఉండేవాళ్ళు. వాళ్ళందరికీ ఈ యొక్క కృష్ణ భక్తిని ఇవ్వడానికి వాళ్ళు పంచిపెడతారు. సో ఆ విధంగా భగవత్ సేవ కోసం ఈ యొక్క జీవి ఎప్పుడైతే ఉన్ముఖతను ప్రదర్శిస్తుందో, విముఖత కాదు ఉన్ముఖతను, మనం విముఖత వల్ల ఇక్కడికి వచ్చాం, తర్వాత ఉన్ముఖతను ప్రదర్శిస్తుందో అప్పుడు కృష్ణుడు అన్ని అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. సో శ్రీల ప్రభుపాద వంటి ఆచార్యులు రావడం చాలా అదృష్టం. ఎన్నో కోటాను కోట్ల జన్మల తర్వాత మనకి ఈ భాగ్యం దొరికింది. సో ప్రభుపాద వారు లాంటి వాళ్ళు వచ్చేది కూడా బ్రహ్మలో ఒకరోజు చైతన్య మహాప్రభు వస్తారు. అదేవిధంగా అలాంటి ఆచార్యులు చాలా తక్కువ మంది వచ్చేవాళ్ళు, చాలా రేర్ ఆచార్య. ఆయన అందరినీ కూడా కృష్ణు యొక్క పాదార విందాల దగ్గరికి తీసుకెళ్లాలని ఆయనకు కోరిక. సో ఆ విధంగా శ్రీల ప్రభుపాద వారు ఈ కృష్ణ చైతన్యాన్ని ప్రపంచానికి అంతటా కూడా ఈ భగవద్గీత జీవన విధానాన్ని అందరికీ పంచిపెట్టారు. సో అదే భగవద్గీత యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే, కృష్ణుని యొక్క అవతరణ యొక్క ఉద్దేశమే భగవద్గీత యొక్క ఉద్దేశం. కృష్ణుడు ఎందుకు అవతరిస్తాడు? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఒక యుగ యుగాన ధర్మాన్ని సంస్థాపించడం కోసం, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఆయన అవతరిస్తూ ఉంటాడు. సో ఏ అయితే అవతార ఉద్దేశం ఉందో అదే అవతార ఉద్దేశం ధర్మాన్ని సంస్థాపించడం కోసం, సనాతన ధర్మాన్ని స్థాపించడం కోసం, జీవుడి యొక్క ముఖ్య ధర్మాన్ని స్థాపించడం కోసం ఈ యొక్క భగవంతుడు ఇక వచ్చి స్వయంగా వచ్చి ఈ యొక్క భగవద్గీతని ఇవ్వడం జరిగింది. సో ఆయన ప్రామాణికమైనటువంటి ఆయన ప్రతినిధులను పంపించడం జరిగింది. సో ఎవరైతే ఈ ప్రామాణిక ప్రతినిధి యొక్క ఆశ్రయాన్ని తీసుకొని ఆయన పాదారవిందాలకు శరణాగతి పొంది ఆయన ఉపదేశాలను వింటూ అంటే ప్రామాణిక ప్రతినిధి అయి ఉండాలి. ఎవరికి నచ్చితే ఏదో ఒక గడ్డం పెట్టుకునేసి పెద్ద జుట్టు పెట్టుకునేసినంత మాత్రాన అతను గురువు అయిపోడు. సో ఆయన కృష్ణ తత్వవేత్త అయి ఉండాలి, శాస్త్ర ప్రామాణికతను కలిగి ఉండాలి. సో ఆ విధంగా ఆయన ఆ కృష్ణ చైతన్యాన్ని మనకు ఇవ్వగలుగుతాడు. సో ఈ విధంగా జీవి ఎన్నో కోటాను కోట్ల జన్మల నుంచి మర్చిపోయినటువంటి కృష్ణ భక్తిని తిరిగి మన హృదయంలో జాగృతం అవుతుంది క్రమక్రమంగా. క్రమక్రమంగా ఈ యొక్క నిత్య సిద్ధ కృష్ణ ప్రేమ సాధ్య కబునాయ శ్రవణాది శుద్ధ చిత్త కరయోదయ, ఏదైతే నిద్రాణంగా నిగూఢంగా దాగి ఉన్నటువంటి ఈ కృష్ణ ప్రేమ మళ్ళీ అది మేల్కొల్పబడుతుంది, అది తిరిగి జాగృతం చేయబడుతుంది. సో అప్పుడు ఈ యొక్క జీవి ఏదైతే కోల్పోయిన దివ్యమైనటువంటి యొక్క ఆనందం ఉందో, జీవుడి యొక్క సహజమైనటువంటి స్వభావం ఆనందమయోభ్యాసాత్, ఆ దివ్యమైనటువంటి యొక్క ఆనందం ఏదైతే ఉందో తిరిగి ఆ జీవి పొందడం జరుగుతుంది. సో అప్పుడు ఈ జీవి ఆనందంగా ఉండడం జరుగుతుంది. సో అదే ఈ యొక్క భగవద్గీత యొక్క మూల సూత్రం. కృష్ణుడి యొక్క సేవతోనే అందరూ సంతృప్తి చెందుతారు. నిన్న ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చారు, ఆయన చర్చిస్తూ ఉన్నారు, ఎలా మానవ సేవ మాధవ సేవ అవుతుంది, మానవ సేవ ద్వారా మాధవ సేవ అవుతుంది, కానీ మీరు మాధవ సేవ ఏమంటున్నారు, ఎలా ఒక వ్యక్తి ఆకలితో చనిపోతున్నాడు, ఎలా ఆయనకు సేవిస్తాం? యా, చాలా సింపుల్గా అర్థం చేసుకునే విషయం ఇది. అది మన ఆహారం మనకు ఉదరానికి ఇచ్చినామంటే శరీరం అంతా పుష్టి అవుతుంది. చెట్టు వేలకు నీళ్ళు ఇచ్చినామంటే చెట్టు అంతా సమృద్ధిగా ఉంటుంది. అదేవిధంగా కృష్ణుడికి సేవ చేసినామంటే అందరూ ఆనందంగా ఉంటారు, అందరూ సమృద్ధిగా ఉంటారు, అందరూ ఆనందంగా ఉంటారు. అందరూ ఈ అంటే ప్రతి ఒక్కరి భౌతిక ప్రపంచంలో ఉన్నారంటే ఆకలి, దప్పిక, క్షుత్ పిపాస, జన్మ, మృత్యు, జరావ్యాధి దుఃఖాల నుంచి ఉండాల్సిందే. సో ఇవన్నిటి నుంచి తప్పించుకోవాలనుకుంటే ఈ యొక్క సంసార సాగరం నుంచి మనం బయటపడాల్సిందే. సో అందువల్ల ఈ జీవుణ్ణి నిత్యమైనటువంటి ఆనందం మనం ఇవ్వాలనుకుంటే, నిత్యమైనటువంటి ప్రయోజనాన్ని మనం ఇవ్వాలంటే, నిజమైనటువంటి శ్రేయస్సును మనం కలిగించాలనుకుంటే వాళ్ళకు ఈ కృష్ణ భక్తిని మనం ఇవ్వాలి. ఈ భక్తియుక్త సేవా మార్గాన్ని ఇస్తే వాళ్ళు కృష్ణ భక్తిని ఆచరిస్తే అన్ని సమస్యల నుంచి వాళ్ళు పరిష్కారం పొందుతారు. ఇలా శాశ్వతంగా పరిష్కారం పొందుతారు. మీకు ఆకలి అయిందనుకోండి, కొంచెం అన్నం పెడతారు, మళ్ళీ ఆకలి అవుతుంది, మళ్ళీ అన్నం పెడతారు, మళ్ళీ ఆకలి అవుతుంది. అంటే పూర్తిగా ఆకలి లేకుండా చేసేంత ఆనందంగా ఉంటుంది మీకు. అదేవిధంగా ఈ అనేక రకమైనటువంటి సమస్యలతో ఈ ప్రపంచం అతలాకుతలమవుతుంది, సతమతమవుతూ ఉంది, ఎంతో దిగ్భ్రాంతితో ఉంది ఈ సకల బ్రహ్మాండం అంతా కూడా, ఈ భౌతిక లోకాలన్నీ కూడా. సో ఎప్పుడైతే ఈ యొక్క కృష్ణ భక్తిని మనం ప్రజలకు ఇస్తామో, కృష్ణ భక్తి ఎప్పుడైతే ఆచరిస్తారో ఈ అందరూ సంతృప్తి చెందుతారు. అన్ని రకాల సమస్యలు తీరుతాయి. ఆర్థిక సమస్యలు, రాజకీయ సమస్యలు, విద్యా సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, బంధువుల సమస్యలు, సోదరుల సమస్యలు, తల్లిదండ్రుల పిల్లల మధ్యలో ఉన్న సమస్యలు, ఒక రాష్ట్రానికి ఇంకో రాష్ట్రానికి ఉన్న సమస్య, ఒక కాలనీకి ఇంకో కాలనీకి ఉన్న సమస్య, ఒక దేశానికి ఇంకో దేశానికి ఉన్న సమస్య, ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో ప్రజలు ఉన్నారు. అన్ని సమస్యలకు పరిష్కారం జరుగుతుంది, అందరూ సంతృప్తి చెందుతారు. ఇది మనకు అర్థం కాకపోవచ్చు విషయం, ఎలా జరుగుతుంది? కృష్ణుడికి మనం నైవేద్యం చేస్తే మన కడుపు ఎలా నిండుతుంది? యా, కృష్ణుడు పరిపూర్ణుడు కాబట్టి ఆ నైవేద్యం ఏం తినడు, మనకి ఇస్తాడు తిరిగి. ఆ నైవేద్యాన్ని మనం అందరికి పంచిపెట్టినాం అనుకోండి, అందరి కడుపులు నిండుతాయి. సో మనం ప్రసాదాన్ని అందరికీ ఇవ్వచ్చు. కానీ మనం తాత్కాలికమైనటువంటి ఉపశమనం కోసం వాళ్ళకి మార్గాలు ఇచ్చామనుకోండి, అవి తాత్కాలికంగానే వాళ్ళకి తీరుతాయి. తర్వాత మళ్ళీ ఈ భౌతిక సంసారంలో వాళ్ళు దిగ్భ్రాంతి చెందుతారు. అందువల్ల నిజమైనటువంటి ఆనందాన్ని పొందాలంటే ఈ యొక్క జీవి ఈ భగవంతుని యొక్క సేవను మనం ఇవ్వాలి వాళ్ళకు. ఆ విధంగా వాళ్ళు చావు నుంచి బయటపడతారు. ఇక చావు ఉండదు వాళ్ళకు, వాళ్ళకి మళ్ళీ ముసలితనమే రాదు, ఇంకా మళ్ళీ ఇంకా రోగం అనేది లేదు. ఇంకా మనం రోగాల కోసం ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, ఇంకా రోగాలే వాళ్ళకి రావు. ఇంకా జన్మ అనేది లేదు వాళ్ళకు, పుట్టుక రాదు. ఇంకా అసలు నిరంతరం వాళ్ళు ఆనందంగానే ఉండొచ్చు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, అసలు వాళ్ళకి టైంతో సంబంధం లేదు వాళ్ళకు. వాళ్ళు నిరంతరం కృష్ణుని యొక్క సేవలో, కృష్ణ లోకంలో వెళ్ళేటువంటి ఒక అవకాశం వాళ్ళకు ఉంది. తిరిగి వాళ్ళ స్వరూపాన్ని తిరిగి మేల్కొల్పుకుంటారు. సో నిజంగా మనం మానవ సేవ, మాధవ సేవ చేయాలనుకుంటే మానవులకు చేయాల్సినటువంటి యొక్క సేవ ఏదో హాస్పిటల్ ప్రారంభించడం ద్వారా, అన్నదానాలు చేయడం ద్వారా, క్యాన్సర్ కంపెయిన్స్ చేయడం ద్వారా, లేకుంటే రకరకాలుగా మానవ సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఏమాత్రం వాళ్ళకు ఉపశమనాన్ని కలిగించారు. నిరంతరంగా వాళ్ళను మనం ఆనందంగా ఉంచాలంటే, అత్యున్నతమైనటువంటి ఆనందాన్ని మనం ఇవ్వాలంటే, ఈ యొక్క తాత్కాలికమైనటువంటి సమస్యలకు శాశ్వత పరిష్కారాన్ని మనం కల్పించాలంటే ఈ భగవద్గీత జ్ఞానాన్ని వాళ్ళకు బోధించి, ఈ భాగవతాన్ని వాళ్ళలో వాళ్ళకు మనం బోధించి, ఈ హరినామాన్ని జపిస్తూ, హరినామ సంకీర్తన చేస్తూ ఈ కృష్ణ భక్తిని ఆచరించడానికి మనం వాళ్ళను ఉద్విగ్నలు చేయాలి. ఎప్పుడైతే వాళ్ళ కృష్ణ భక్తిని వాళ్ళు ఆచరిస్తున్నారో వాళ్ళు నిరంతరంగా ఆనందంగా ఉంటారు. అది నిజమైనటువంటి యొక్క మానవులకు సేవ అది. సో కానీ ఈ విషయాన్ని చెప్పేటువంటి వాళ్ళు ఎవరున్నారు? చాలా తక్కువ మంది. ఒక ప్రభుపాద వారు మాత్రమే ఆయన పుస్తకాల్లో చెప్తున్నారు. ఎంతోమంది మానవ సంక్షేమ కార్యక్రమాలు అనే పేరుతో ఆ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. పేరు కోసం, ప్రతిష్ట కోసం, ధనం కోసం అలా చెప్తూ ఉంటారు. అలా బయటికి ఏదో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జిబిషన్ కోసం సంథింగ్ చేస్తూ ఉంటారు. కానీ నిజంగా పరోపకారం, నిజంగా ఇతరులకు హితం కోసం మనం పాటుపడాలంటే వాళ్ళకు ఈ భక్తియుక్త సేవను మనం వాళ్ళకు ఇవ్వాలి. అది శ్రీల ప్రభుపాద వారు చేశారు. ప్రపంచమంతటా కూడా ఈ భక్తియుక్త సేవను ప్రచారం చేశారు. దానివల్ల కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఈ కృష్ణ చైతన్యం ఆచరిస్తూ వాళ్ళు దివ్యమైనటువంటి ఆనందాన్ని పొందుతున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే ఈ యొక్క మహామంత్రాన్ని ఆయన బోధిస్తూ అందరికీ వినిపిస్తూ ఈ భగవద్గీత సందేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. అలా మనం ఆయన అడుగుజాడల్లో నడిస్తే ఈ ప్రపంచం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది, నిజమైనటువంటి పరోపకారం అందరికీ జరుగుతుంది. దయచేసి మీరు ఈ కృష్ణ భక్తిని స్వీకరించండి, మీరు ఆచరించండి, ఇది ఇతరులకు కూడా మీరు పంచిపెట్టండి. హరే కృష్ణ. దీనిపైన ఏమైనా సందేహాలు ఉన్నా చెప్పొచ్చు, మీరు ఏమైనా విమర్శలు ఉంటే కూడా చెప్పొచ్చు. హరే కృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. అందరికీ ధన్యవాదం. దయచేసి మీరందరూ కూడా ఈ నామాన్ని జపించండి, ప్రతిరోజు భగవద్గీత చదవండి, భాగవతాన్ని పఠించండి, భగవంతుని గురించి వినండి, భగవంతుని దర్శనం చేసుకోండి, భగవంతుని యొక్క సేవ చేయండి. అదే మా యొక్క విన్నపం. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద కీ జాయ్. భగవద్గీత యథాతథ.